మాచర్ల మండలం విజయపురి సౌత్ లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో వైద్యుల నిర్లక్ష్యంతో గర్భిణి మహిళతో పాటు పసికందు మృతి చెందడం బాధాకరమని స్థానిక టీడీపీ నాయకులు అన్నారు. మృతి చెందిన గర్భిణి పావని, పసికందు మృతదేహాలను నాయకులు సందర్శించడం జరిగింది. అనంతరం టీడీపీ నాయకుడు డాక్టర్ బసివిరెడ్డి మాట్లాడుతూ గర్భిణి డెలివరీ సమయంలో వైద్యులు అందుబాటులో లేకపోవడం దుర్మార్గమని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో నియమించిన వైద్య సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు గుప్పించారు. ఈ విషయంపై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. కార్యక్రమంలో విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్ల వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు, సత్యబాబు, పరమేశ్వరరావు, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
సోమవారం రాత్రి 8 గంటలకి పావని అనే అమ్మాయిని ఆమె భర్త Appalaraju Vijayapuri south hospital government హాస్పిటల్కి తీసుకొచ్చారు. దేనికోసం అంటే 9 నెలల నుండి ఆమె డెలివరీ అవుతుంది అని చూపెట్టుకొని తీసుకెళ్ళడానికి వస్తే, లేదు డెలివరీ అవుతుంది ఇక్కడే చేస్తామని చెప్పి ఉంచుకొని ఆ రోజు రాత్రి సోమవారం రాత్రి డ్యూటీ డాక్టర్ గారు ముగ్గురు నర్సులు ఉండి చూశారు. చూసి మళ్ళీ రెండో రోజు పొద్దున్న, మంగళవారం పొద్దున్న మళ్ళీ డ్యూటీ ఎక్కిన డాక్టరు ముగ్గురు నర్సులు వీళ్ళు వారికి మరి ఏం ట్రీట్మెంట్ చేశారో, ఎలా చేశారో, ఏం ఆపరేషన్ చేశారో, వాళ్ళ వల్ల కాకపోతే వదిలేయాల్సింది పోయి వాళ్ళకి వాళ్ళ అశ్రద్ధ వలన, కేవలం అశ్రద్ధ, నిర్లక్ష్యం, ఈ నిర్లక్ష్యం వలన వీపీ సౌత్లో ఎన్నో ప్రాణాలు పోతున్నాయి.
నిర్లక్ష్యం,
ఇలాంటి ఉన్నత అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు కావాలని చెప్పి అడిగి మేము తీసుకుపోతామండి, ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తాం, లేకపోతే ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తాం, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తాం, మా పిల్లల్ని మేము చూసి పెట్టుకుంటాం అంటే కూడా ఇవ్వలేదట.
రేకులు తెచ్చుకున్నారు.
ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అన్నది వాళ్ళు వెహికల్స్ తెచ్చుకొని కూడా పెట్టుకున్నా కూడా వాళ్ళు ఇవ్వలేదు అంటే దానికి కారణం ఏంటో అర్థం కాలేదు. వాళ్ళు అప్పటికే ఆపరేషన్ చేసి పిల్లడు చచ్చిపోయాడా లేకపోతే ఏంటి? రెండోది, ఇక్కడ రెసిడెన్షియల్గా డాక్టర్లు ఉండకపోవడం, రెసిడెన్షియల్గా స్టాఫ్ ఉండకపోవడం, ఎవరు కాంట్రాక్ట్ బేసిస్ మీద వచ్చి ఎలాంటి అర్హత లేకుండా గవర్నమెంట్ ఉద్యోగం చేసి వాళ్ళు ఏమైనా ఆపరేషన్ చేశారా ఏంటి అన్నది ఉన్నతాధికారులు అర్జెంటుగా తేల్చవలసిన విషయం ఉంది.
అసమర్థ.
ఈ మత్స్యకారుడికి జరిగిన అన్యాయానికి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ తప్పనిసరి బాధ్యత వహించాలని, ఈ డాక్టరు, ఈ నర్సులు అందరూ బాధ్యత వహించాలని చెప్పి ఈ ఊరు తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, ఈ మత్స్యకారుల తరపున మేము కోరుకుంటున్నాము. దీంట్లో ఎలాంటి పొరపాటు జరిగినా మేము ఊరుకుండే పనే లేదు. కాబట్టి ఈ అప్పలరాజుకి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలా, దోషులైన వాళ్ళని శిక్షించాలని.